మన షోరూమ్ లో ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది.
అర్జున్ రెడ్డి సినిమాలో వాడిన బండి.
బండ్లు చాలా బాగుంటాయి. ఇక్కడైతే ప్రతి బండికి ఫైనాన్స్ అయితే అయిపోతుంది.
వన్ ల్యాక్ బిలో తీసుకునే వాళ్ళకి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి twenty five thousand down payment రావడం జరుగుతుంది.
బాబ్బా
నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. ప్రతి వెహికల్ కి కూడా సర్వీసింగ్ చేయించిన తర్వాత మాత్రమే కస్టమర్స్ కి సేల్ చేయడం జరుగుతుంది.
లగ్జరీ సౌండ్.
దాన్ని అనుకూలతను బట్టి ఒకవేళ మంచి డీల్ కుదిరితే మాత్రం మీకు రిజిస్ట్రేషన్ కూడా బండి ప్రైస్ లోనే క్లోజ్ చేస్తారు.
ఇండియాలో ఎక్కడ వాళ్ళైనా పర్వాలేదు, మన లోకల్ హండ్రెడ్ పర్సెంట్ లోకల్ కి సంబంధించిన కరెంట్ బిల్ అనేది మీరు ప్రొవైడ్ చేయగలిగితే, మీ ఏజ్ ట్వంటీ వన్ ప్లస్ ఉండి CIBIL score seven hundred plus ఉంటే మీకు ఫైనాన్స్ కూడా మేము ఏర్పాటు చేస్తాము.
ఇటు చూడు, ఫోన్ మాట్లాడుకుంటూ బండి బాగానే ఉంది, ఉరుకుతుంది బాగానే. ఆహాహాహా ఆహాహాహా సౌండ్ అబ్బా, అబ్బా సౌండ్ రా అబ్బా బాబా.
ఒకసారి నాగేశ్వరరావు, అపాచి తీసుకున్నారు కదా, ఎట్లుంది బండి?
నా పేరు నాగేశ్వరరావు. తీసుకున్నాను. బాగుంది, మంచి బాగుంది, జబర్దస్త్.
బాగుందా? జబర్దస్త్. ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయా?
ఏం లేదు, నాకు మంచి బండి ఇచ్చినాడు.
ఏం లేవు, బండి బాగుంది. మైలేజ్ గీలేజ్ అంతా
మైలేజ్ బాగుంది.
ఎంత వస్తుంది?
ఫిఫ్టీ
ఫిఫ్టీ. సో చూసుకోండి.
ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పక్కా వస్తుంది.
హ్యాపీయా బండి కొన్నందుకు?
నేనైతే.
హ్యాపీ. ఓకే.
ఈ అమ్మ బీటింగ్ రా అబ్బా అబ్బా అబ్బా, ఏమన్నా ఉందా beating. Super super super.
So friends, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం మోక్షిత్ మోటార్స్ కి అయితే వచ్చాం. మోక్షిత్ మోటార్స్ లో బండ్లు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి. చాలా బండ్లు, మంచి మంచి బండ్లు అండ్ పెద్ద పెద్ద బండ్లు కూడా మంచిగా సేల్ అయిపోతున్నాయి అనమాట. సో నిన్న అన్న నిన్న షూట్ చేయాల్సింది రమ్మన్నాడు, నాకు కొంచెం డిలే అయిపోయింది. ఇవాళ సండే, ఇవాళ వచ్చాను. బట్ ఇవాళ వచ్చే వరకు మార్నింగ్ సిక్స్ వెహికల్స్ వెళ్ళిపోయినాయి. సో చూసుకోండి, బండ్లు అయితే వెళ్ళిపోతా ఉంటాయి. మోక్షిత్ మోటార్స్ వచ్చాం, చాలా బండ్లు ఉన్నాయి, ఇంకా వచ్చే బండ్లు కూడా ఉన్నాయి. సో మీకు ఎప్పుడు ఏ వెహికల్ కావాలన్నా కూడా ఒకసారి అయితే ఫోన్ చేయండి. స్టాక్ కొత్త స్టాక్ కూడా ఉంది. సో చూసేద్దాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా కొత్తగా వచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా అన్న దగ్గరికి వెళ్ళిపోదాం. అన్న నమస్తే.
హాయ్, నమస్తే అండి అందరికీ కూడా. రవిప్రకాష్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కి, అలాగే మన మోక్షిత్ మోటార్స్ ని ఎంతగానో ఇష్టపడే ప్రతి ఒక్క ప్రేక్షకులకి అందరికీ కూడా మా మోక్షిత్ మోటార్స్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు ప్లస్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన షోరూంలో పాత వాళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ ఏమన్నాయో తెలుసు, కొత్త వాళ్ళందరికీ చిన్నగా మన దగ్గర ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో వివరిస్తాను. మన షోరూంలో ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. ప్రతి వెహికల్ కి కూడా సర్వీసింగ్ చేయించిన తర్వాత మాత్రమే కస్టమర్స్ కి సేల్ చేయడం జరుగుతుంది. వన్ ల్యాక్ బిలో తీసుకునే వాళ్ళకి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి twenty five thousand down payment రావడం జరుగుతుంది. వన్ ల్యాక్ అబోలో పర్చేస్ చేసే వాళ్ళకి థర్టీ థౌసండ్ నుంచి సిక్స్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ రావడం జరుగుతుంది. మాకు మీ తరపు నుంచి కావాల్సిన మీరు ఇండియాలో ఎక్కడ వాళ్ళైనా పర్వాలేదు, మన లోకల్ హండ్రెడ్ పర్సెంట్ లోకల్కి సంబంధించిన కరెంట్ బిల్ అనేది మీరు ప్రొవైడ్ చేయగలిగితే, మీ ఏజ్ ట్వంటీ వన్ ప్లస్ ఉండి CIBIL score seven hundred plus ఉంటే మీకు ఫైనాన్స్ కూడా మేము ఏర్పాటు చేస్తాము. ఇంకా వీడియోని ఆలస్యం చేయకుండా మన దగ్గర స్టాక్లో ఏమేమి వెహికల్స్ ఉన్నాయి అవి చూసే ముందు ఈ వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ కావాలి అని అనుకుంటే only Ravi Prakash life life style ఛానల్లో మాత్రమే జరుగుతుంది. దాన్ని మీరు గమనించండి. కంపల్సరీ కూడా ప్రతి వీడియోని మీరు కంపేర్ చేసి చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన దగ్గర ఏమున్నాయో చూద్దాం రండి.
సో గాయస్, నేను ముందే చెప్తున్నాను, మంచి ప్రైస్ లో ఉంటాయి, మంచి కండిషన్ లో ఉంటాయి బండ్లన్నీ కూడా. మీకు చాలా మంచి బండ్లు చాలా మంచి ప్రైస్ లో ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. సో చెప్పండి అన్న.
మన షోరూమ్ లో ఎన్ఎస్ కి ఎప్పుడు కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఉంటుందండి. దాంట్లో భాగంగా ఎన్ఎస్ లో one twenty five, one sixty plus two hundred అన్ని వెహికల్స్ కూడా స్టాక్ లో అందుబాటులో ఉన్నాయి. అన్ని కూడా సింగిల్ ఓనర్ వెహికల్సే. మొట్టమొదటిగా ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్, కేవలం నైన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మోడల్ నైన్ థౌసండ్ తిరిగిన బండిని మనం తీసుకుని వచ్చాము కేవలం నైన్టీ ఫైవ్ థౌసండ్ కే, తొంభై ఐదు వేలకే రెండు వేల ఇరవై నాలుగు Pulsar N S one twenty five Mokshith motor stock లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి Pulsar N S one sixty twenty twenty two manufacturing vehicle twenty two thousand five hundred kilometer తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో వన్ లాక్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం ఎయిటీ నైన్ థౌసండ్ కే, ఎనభై తొమ్మిది వేలకే Pulsar N S one sixty twenty twenty two model Mokshith motor stock లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వైట్ కలర్ లో ఎప్పుడు కూడా ఎన్ఎస్ టూ హండ్రెడ్ కి అత్యధికమైన ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మనం వైట్ కలర్ లో ఎన్ఎస్ టూ హండ్రెడ్ కూడా రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ ని కేవలం పదహారు వేల తొమ్మిది వందల కిలోమీటర్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఎన్ఎస్ టూ హండ్రెడ్ మీకు అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం one lakh twenty two thousand కే, లక్ష ఇరవై రెండు వేలకే రెండు వేల ఇరవై మూడు Pulsar N S two hundred Mokshith motor stock లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ వన్ లో వైట్ కలర్ లో అండ్ వైట్ వీల్స్ తో పాటు మనం తీసుకుని వచ్చాము రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్.
Super
ఈ వెహికల్ కూడా బయట మార్కెట్ లో one lakh twenty thousand plus ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ లో ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము అండర్ వన్ లాక్ లో కేవలం నైన్టీ ఎయిట్ థౌసండ్ కే, తొంభై ఎనిమిది వేలకే ఎన్ఎస్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
సూపర్ గైస్, మిస్ చేసుకోవద్దు, బెస్ట్ ప్రైస్. అండ్ ఇక్కడ
నెక్స్ట్ వచ్చేసరికి బజాజ్ లోనే Pulsar N S two hundred B S four లో కావాలని కోరుకునే కస్టమర్స్ కి thirty four thousand five hundred kilometer తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. Two thousand nineteen manufacturing vehicle B S four లో రెండు వేల పంతొమ్మిది మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సిక్స్టీ నైన్ థౌసండ్ కే, అరవై తొమ్మిది వేలకే Pulsar N S two hundred two thousand nineteen model Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
Super super. So అన్ని ఫైనాన్స్ అయిపోతాయి కదా మొత్తం?
ప్రతి వెహికల్ మీద కూడా ఫైనాన్స్ వస్తుందండి.
ఓకే, కొత్త బండి ఉంది ఇక్కడ టీవీఎస్ అపాచీ.
నెక్స్ట్ వచ్చేసరికి T V S Apache R T R one sixty twenty twenty four manufacturing vehicle అండి ఇది. ఈ వెహికల్ కేవలం nine thousand five hundred kilometers మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్. ఈ వెహికల్ బయట మార్కెట్ లో one lakh twenty thousand plus ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం వన్ లాక్ ఫైవ్ థౌసండ్ కే, లక్ష ఐదు వేలకే రెండు వేల ఇరవై నాలుగు Apache R T R Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
Okay,
next వచ్చేసరికి బజాజ్ లో Pulsar one fifty twenty twenty two manufacturing vehicle మన దగ్గర అందుబాటులో ఉంది కేవలం సెవెంటీ ఫైవ్ థౌసండ్ కే. నెక్స్ట్ వచ్చేసరికి పల్సర్ లో ఎన్ వన్ సిక్స్టీకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. దానికోసం ప్రత్యేకంగా మనం ఎన్ వన్ సిక్స్టీని మనం తీసుకుని వచ్చాము. ఇంతకుముందు మన రవిప్రకాష్ వీడియో చూసి ఒక కస్టమర్ ఎన్ వన్ సిక్స్టీ కావాలని కోరుకున్నారు. ఆ కస్టమర్ కోసం తెప్పించాం. వీడియోలో చూసే టైంకి కొనకపోతే మన షోరూమ్కి రండి, మీకు మంచి ప్రైస్ లో ఈ వెహికల్ డెలివరీ ఇస్తాం. నార్మల్ గా రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ ని బయట మార్కెట్ లో one lakh twenty thousand plus ఉంటుంది. కానీ ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం నైన్టీ ఎయిట్ థౌసండ్ కే, తొంభై ఎనిమిది వేలకే పల్సర్ ఎన్ వన్ సిక్స్టీ రెండు వేల ఇరవై మూడు మోడల్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
super super.
Next వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్ లో బుల్లెట్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ ఇరవై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
Bullet
ఈ వెహికల్ ని చాలా చాలా తక్కువ ధరకే తీసుకుని వచ్చామండి కేవలం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కే, లక్ష యాభై వేలకే బుల్లెట్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
సూపర్.
నెక్స్ట్ వచ్చేసరికి Duke one twenty five twenty twenty one manufacturing vehicle twenty three thousand kilometers తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో one lakh twenty thousand plus ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము అండర్ వన్ లాక్ లో కేవలం నైన్టీ నైన్ థౌసండ్ కే తొంభై తొమ్మిది వేలకే Duke one twenty five Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
సూపర్ గైస్, చాలా బాగుంది. మీకు లక్ష లోపలనే డ్యూక్ అయితే వచ్చేసింది. టైర్లు కండిషన్ బాగుంది, బాడీ బాగుంది, ఫ్రంట్ టైర్ కానీ బాడీ అంతా నీట్ గా ఉంది. చాలా తక్కువ ధరలో వచ్చేస్తుంది, గ్రాబ్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి Honda Hornet two point O twenty twenty two manufacturing vehicle మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
ఇక్కడ
ఈ వెహికల్ కూడా బయట మార్కెట్ లో నైన్టీ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ లో బయట ఎంత ఎక్కువ ఉన్నా సరే మన మన షోరూమ్ లో తక్కువ ప్రైస్ గా దొరుకుతుంది కాబట్టి ఈ వెహికల్ మేము అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సెవెంటీ ఫైవ్ థౌసండ్ కే డెబ్బై ఐదు వేలకే Honda Hornet two point O Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
Good price.
Next వచ్చేసరికి కేటీఎం డ్యూక్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల ఇరవై మూడు కస్టమర్ డెలివరీ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో one lakh sixty thousand plus ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం one lakh forty two thousand కే లక్ష నలభై రెండు వేలకే డ్యూక్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
గైస్, ఇది కూడా టైర్లు గీర్లు బాడీ అంతా నీట్ గా ఉంది. టైర్లు కూడా నెంబర్ వన్ ఉన్నాయి, నైన్టీ నైన్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి యమహా లవర్స్ కోసం యమహా ఎంటీ ఫిఫ్టీన్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి manufacturing vehicle twenty seven thousand kilometers తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. Yamaha M T fifteen twenty twenty one manufacturing ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం నైన్టీ ఎయిట్ థౌసండ్ కే తొంభై ఎనిమిది వేలకే యమహా ఎంటీ ఫిఫ్టీన్ రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
సూపర్ సూపర్ బండి బాగుంది గైస్, చూసుకోండి. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి T V S Ntorq twenty twenty two manufacturing vehicle మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో సెవెంటీ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకువచ్చాం కేవలం సిక్స్టీ టూ థౌసండ్ కే అరవై రెండు వేలకే రెండు వేల ఇరవై రెండు టీవీఎస్ ఎన్టార్క్ మోక్షిత్ మోటార్ స్టాక్ లో అందుబాటులో ఉంది.
సూపర్.
నెక్స్ట్ వచ్చేసరికి పియాగియో వెస్పా రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోర్ మోడల్ ఈ కేవలం ట్వంటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి ఇది. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం ఫిఫ్టీ టూ థౌసండ్ కే యాభై రెండు వేలకే రెండు వేల పంతొమ్మిది వెస్పా మోక్షిత్ మోటార్ స్టాక్ లో అందుబాటులో ఉంది.
సూపర్ గైస్, బెస్ట్ డీల్ ఇదైతే పిజిగన్ నుంచి చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి hero pleasure plus రెండు వేల ఇరవై రెండు manufacturing twenty five thousand kilometers తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
Dio Pleasure Plus
ఈ వెహికల్ బయట మార్కెట్ లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ కే యాభై ఎనిమిది వేలకే hero pleasure plus Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
good
నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్ లోనే ఎంటార్క్ రేస్ ఎడిషన్ స్మార్ట్ కనెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, కేవలం five thousand two hundred kilometers మాత్రమే తిరిగిన బండి. ఇది కేవలం ఎయిట్ మంత్స్ ఓల్డ్ బండి. షోరూమ్ నుంచి బయటకు వచ్చి ఎనిమిది నెలలు మాత్రమే అయిందండి. ఈ వెహికల్ బయట మార్కెట్ లో వన్ లాక్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సెవెంటీ నైన్ థౌసండ్ కే, డెబ్బై తొమ్మిది వేలకే రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిది నెలల వాడిన బండి, ఐదు వేల కిలోమీటర్ తిరిగిన బండి డెబ్బై తొమ్మిది వేలకే మోక్షిత్ మోటార్ స్టాక్ లో అందుబాటులో ఉంది.
బండి చాలా నీట్గా ఉంది గైస్. ఇదైతే ఎంటార్క్ చాలా బాగుంది, శుభ్రంగా ఉంది అనమాట బండి. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో మీకు ఇట్లాంటి బండ్లకి ఏంటంటే స్కూటీస్కి ఏంటంటే మీకు ఒక ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టుకొని మీరు ఫైనాన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. స్కూటీస్ ఇది కూడా చాలా బాగుంది ఇదైతే డియో. సో డియో లవర్స్ చాలా మంది ఉంటారు కదా, బండి సూపర్గా ఉంది, నెంబర్ వన్ కండిషన్ ఉంది.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి హోండా డియో రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, కేవలం ఎనిమిది వేల కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ vehicle twenty twenty four manufacturing vehicle అండి. ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాం కేవలం సెవెంటీ ఫైవ్ థౌసండ్ కే, డెబ్బై ఐదు వేలకే హోండా డియో మోక్షిత్ మోటార్ స్టాక్ లో అందుబాటులో ఉంది.
నైస్,
నెక్స్ట్ వచ్చేసరికి యమహా ఫ్యాసినో రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్, రెడ్ కలర్ లో పదమూడు వేల ఐదు వందల కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో ఎయిటీ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సెవెంటీ థౌసండ్ కే, డెబ్బై వేలకే యమహా ఫ్యాసినో మోక్షిత్ మోటార్ స్టాక్ లో అందుబాటులో ఉంది.
గుడ్ ప్రైస్ అండి. చూసుకునే బండి బాడీ కూడా నీట్గా ఉంది, కండిషన్ సూపర్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. యాక్టివా
నెక్స్ట్ వచ్చేసరికి Honda Activa deluxe version twenty four thousand seven hundred kilometers తిరిగిన బండి, రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది గ్రే కలర్ లో. ఈ వెహికల్ బయట మార్కెట్ లో ఎయిటీ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సెవెంటీ టూ థౌసండ్ కే, డెబ్బై రెండు వేలకే రెండు వేల ఇరవై మూడు హోండా యాక్టివా డీలక్స్ వర్షన్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. అలాగే హోండా యాక్టివా సిక్స్ జీ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్, ఈ vehicle twenty one thousand eight hundred kilometers మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ బయట మార్కెట్ లో సెవెంటీ థౌసండ్ ప్లస్ ఉంటుంది. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సిక్స్టీ ఫోర్ థౌసండ్ కే, అరవై నాలుగు వేలకే Honda Activa six G Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
నైస్,
నెక్స్ట్ వచ్చేసరికి Aprilia Storm one twenty five C C రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ మీకు అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సెవెంటీ టూ థౌసండ్ కే, డెబ్బై రెండు వేలకే రెండు వేల ఇరవై మూడు ఏప్రిలా స్ట్రోమ్ మోక్షిత్ మోటార్ స్టాక్ లో అందుబాటులో ఉంది.
బండి బాగుంది ఇది కూడా. సో ఇంకా మీకు అన్ని బండ్లు మీకు ఫైనాన్స్ అయిపోతాయి గాయస్, చూసుకోవచ్చు. బండ్లు మాత్రం నీట్ కండిషన్లో ఉన్నాయి. So family bikes
next వచ్చేసరికి హోండాలో సిబి షైన్ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ అండి ఇది. ఇది కేవలం పదహారు వేల ఆరు వందల కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ లో ఉందండి. Black and red colour combination లో ఉంది. ఈ వెహికల్ కూడా బయట మార్కెట్ లో seventy five thousand plus sale చేస్తూ ఉంటారు. కానీ మన మోక్షిత్ మోటార్స్ ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కే, అరవై ఐదు వేలకే రెండు వేల ఇరవై రెండు Honda C B Shine Mokshith motor stock లో అందుబాటులో ఉంది.
నైస్,
నెక్స్ట్ వచ్చేసరికి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు కస్టమర్ డెలివరీ, పద్నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ అందుబాటులో తీసుకుని వచ్చాం మనం కేవలం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ కే, నెక్స్ట్ వచ్చేసరికి హీరోలో ప్యాషన్ ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది వేల ఐదు వందల కిలోమీటర్స్ తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది. ఈ వెహికల్ మనం అందుబాటులో తీసుకుని వచ్చాము. రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ ని కేవలం సెవెంటీ సిక్స్ థౌసండ్ కే, రెండు వేల ఇరవై నాలుగుని డెబ్బై ఆరు వేలకే మీకు అందుబాటులో తీసుకుని వచ్చాము. ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే తక్షణమే రండి, మీకు నచ్చిన వెహికల్ ని పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి యమహాలో ఎఫ్జెడ్ఎస్ రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, కేవలం six thousand five hundred kilometres తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
సూపర్,
ఈ వెహికల్ మీకు అందుబాటులో తీసుకుని వచ్చాము కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ కే, ఎనభై ఐదు వేలకే Yamaha F Z S version three matte blue colour combination లో కేవలం six thousand five hundred kilometres తిరిగిన బండి మన దగ్గర స్టాక్ లో అందుబాటులో ఉంది.
బండి బాగుంది చూసుకోండి. సో నీట్గా ఉంది, చాలా బాగుంది. సో ఇది గైస్, బండ్లన్నీ కూడా సూపర్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి అన్న.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ వెహికల్స్ అన్ని కూడా బయట మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే మనం చాలా చాలా తక్కువ ధరకే ఇస్తున్నాం కాబట్టి మీరు దయ ఉంచి బార్గెనింగ్ మన షోరూమ్ లో ఎటువంటి పరిస్థితిలో ఉండదని, హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి పరిస్థితుల్లో మనం చెప్పిన ప్రైజెస్ అన్ని కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అని మరొక్కసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంది అని అనుకుంటే తక్షణమే మా షోరూమ్కి రండి.
Conclusion.
మీరు రావటం ఏంటో మన రవిప్రకాష్ ఛానల్ నుంచి వచ్చామని హండ్రెడ్ పర్సెంట్ మాకు చూపించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మేము చెప్పిన ప్రైస్ మీద కూడా ఇంకా అనదర్ టూ థౌసండ్ మీకు డిస్కౌంట్ ఇచ్చి ప్రతి వెహికల్ ని కూడా డెలివరీ ఇస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you very much.
Thank you, thank you Ramesh అన్న. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్, బండ్లు చాలా బాగుంటాయి. ఇక్కడైతే ప్రతి బండికి ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీకు మీకు దాన్ని అనుకూలతను బట్టి ఒకవేళ మంచి డీల్ కుదిరితే మాత్రం మీకు రిజిస్ట్రేషన్ కూడా బండి ప్రైస్లోనే క్లోజ్ చేస్తారు. సో అది చూసుకోండి, ఒకసారి రండి షాప్కి అయితే విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చితేనే తీసుకోండి. ఆ విషయం అయితే చెప్తాను, ఎందుకంటే బండ్లు చాలా బాగుంటాయి. సో అది ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో, తప్పకుండా వీడియో లైక్ చేశారని కోరుకున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైడ్ చేసి soon. Bye bye, thank you.
సౌండ్కి హారన్ అవసరం లేదు. సో అదైతే అట్లా ఉంటుంది అన్నమాట. ఈ అమ్మ సౌండ్ రా బాబు.
సో గైస్ ఇది వచ్చేసి అపాచీ అనమాట. లాస్ట్ వీడియో చూపించాం కదా. సో ఇది వచ్చేసి నెంబర్ వన్ కండిషన్లో ఉంది బండి, సేలు సోల్డ్. అరే గేర్లో పెడతావారా బండి ఆపినప్పుడు?
కస్టమర్ కొన్నాడు, యాభై డెబ్బై వస్తుంది మైలేజ్.
చూస్తే బండి అయితే జబర్దస్త్ ఉంది. కస్టమర్ ఉన్నాడు. అన్న నమస్తేనా?
My home Lakshmi ఇంపీరియని అన్నా నేను మాట్లాడు.
నమస్తే, మీ పేరు మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు. అపాచీ తీసుకున్నారు కదా, ఎట్లుంది బండి?
తీసుకున్నాను, బాగుంది, బాగుంది, జబర్దస్త్.
బాగుందా? జబర్దస్త్. ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయా?
ఏం లేదు, నాకు మంచి బండి ఇచ్చినాడు.
ఏం లేవు, బండి బాగుంది. మైలేజ్ గీలేజ్ అంతా
మైలేజ్ బాగుంది.
ఎంత వస్తుంది?
ఫిఫ్టీ
ఫిఫ్టీ. సో చూసుకోండి.
ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పక్కా వస్తుంది.
హ్యాపీయా బండి కొన్నందుకు?
నేనైతే.
Happy. Okay, super super guys. ఈ విధంగా అయితే హ్యాపీ కస్టమర్స్ అయితే ఉంటారు మోక్షిత్ మోటార్స్లో. బండి అయితే బాగుంది. అరే న్యూట్రల్ చేయరా, న్యూట్రల్ చేయరా బండి.
చప్రీ రైడర్ అంటారు ఇది, చిల్లరగాళ్ళు అంటారు. ఇట్లాంటి వాళ్ళని అంటారు చిల్లరగాళ్ళని. చప్రీ రైడర్స్ బండ్ల పరువు తీస్తారు.
గుప్పు మంది గుండెలోనా.